Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చి రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనం చూడొచ్చు, రాంపల్లి హైదరాబాద్లో లొకేట్ అయింది. థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్స్ అండి. హౌస్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, అదిరిపోతుందండి ఇల్లు అయితే. ఫ్రంట్ ఎలివేషన్ మాత్రం చాలా బాగా వచ్చింది. మనం చూడొచ్చు, పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం గ్రానైట్ ఇచ్చారనమాట. సో మొత్తం గ్రానైట్ ఫినిషింగ్తో ఇచ్చారు. బోరు సంపు కూడా ఇచ్చారండి. మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారండి. మళ్ళీ త్రీ Bedrooms అండి. ఇది హాల్కి అయితే త్రీ Bedrooms వచ్చినాయి. మనం చూడొచ్చు, స్టెప్స్ అయితే గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్స్తో వర్క్ అయిందనమాట. మొత్తం టేక్ డోర్స్ ఇస్తున్నారండి, టూ డోర్స్ అనమాట. హాల్ అయితే చూడొచ్చు మీరు, మొత్తం గ్రానైట్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చాలా చాలా డీసెంట్గా ఉందండి. హాల్ కూడా చూడొచ్చు, చాలా పెద్దదిగా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతేగా మనకు రెడీ టు ఆక్యుపై అండి. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఓన్లీ కలర్స్ ఒకటి పెండింగ్ ఉన్నాయి, శానిటరీ ఐటమ్స్ పెండింగ్ ఉన్నాయండి. మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుందండి. చూడండి, మార్బుల్ ఫ్లోరింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకు ప్రాపర్టీ వచ్చేసి రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. వెంటిలేషన్ చాలా బాగుందండి. ఇది డ్రై మనకు కిచెన్ ఏరియా అండి. చూడవచ్చు మీరు, కిచెన్ ఎంత బాగా వచ్చిందో, మంచి స్పేసిస్గా వచ్చిందండి కిచెన్ ఏరియా అయితే. స్టోరేజ్ కూడా మంచి స్పేస్ ఇచ్చారండి. ఇది పూజా రూమ్ చూడొచ్చు, పూజా రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. ప్రైస్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. ఇది మనకి రాంపల్లి ఏరియాలో ఉందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది. హౌస్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. త్రీ బిహెచ్కే అండి. ఎవరైనా మనకి త్రీ బిహెచ్కే చూస్తుంటే, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో చూస్తుంటే మాత్రం ఈ యొక్క హౌస్ని వదులుకోకండి. ఇల్లు అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఇక్కడ మనకు టూ Bedrooms వస్తాయండి. కామన్ బాత్రూమ్ ఉంది, అంటే మనకి టూ బాత్రూమ్స్ త్రీ Bedrooms అయితే వచ్చినాయండి. చూడండి, ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి వెంటిలేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అండి. ఇది సైజు కూడా చాలా బాగుంది. వెస్ట్ వెస్టర్న్ ఫేస్ వస్తుందండి.
ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ ఒక బాత్రూమ్ బెడ్రూమ్ వచ్చిందండి. మీకు ఇల్లు అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మిస్ చేసుకోవద్దండి ఇల్లు అయితే, ఎందుకంటే అంత బాగా వచ్చింది ఇల్లు అయితే. మంచి స్పేసెస్గా వచ్చింది. త్రీ బెడ్రూమ్స్ వచ్చినాయి, సఫిషియెంట్గా ఉంటుందండి. Thank you అండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి మన ఛానల్లో ఉన్నవి, అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.